అందరూ డీజే వెనకాలకి బండి తెచ్చేయాలి. మన బండ్లన్నీ డీజే వెనకాలకు వచ్చేయాలి. ఒక్క బండి కూడా బయట పక్కన ఉండటానికి లేదు. అందరూ డీజే వైపు రావాల్సిందిగా కోరుచున్నాము.
ఢిల్లీలో చూస్తే ఎక్కడ కూడా ఛత్రపతి శివాజీ విగ్రహం లేదు. కానీ మహారాష్ట్రలో ఒక మారుమూల పాఠశాలలో ఛత్రపతి శివాజీ విగ్రహం ఉంటే అక్కడికి వెళ్ళి ఆవిడ ఆ శివాజీకి శ్రద్ధాంజలి ఘటించింది. ఈ సందర్భంగా ఒకటి చెప్పింది, ప్రపంచ పెత్తనాన్ని చేస్తున్నటువంటి అమెరికాకి చిన్న రాజ్యమైన వియత్నాము ఎదుటి నిలబడుతుందంటే ఈ యొక్క ఛత్రపతి శివాజీ స్ఫూర్తి మాకని చెప్పి ఆమె చెప్పడం జరిగిందనమాట. ప్రపంచ అగ్రరాజ్యమైనటువంటి అమెరికాకి చిన్న రాజ్యం వియత్నాము ఎదుటి నిలబడ్డామంటే ఈ శివాజీ స్ఫూర్తి, ఈయన ఇచ్చినటువంటి గొరిల్లా పోరాటం అని స్పష్టంగా చెప్పింది. అంటే ఆనాడే ఛత్రపతి శివాజీ ఒక శక్తిని తయారు చేశాడు, అదే గొరిల్లా పోరాటం అన్నమాట. రెండో అంశం ఏంటంటే యుద్ధ నీతిని కూడా మనం నీతి పాటించాల్సిన అవసరం లేదు స్పష్టంగా చెప్పాడు. ముష్కరులు హిందూ సమాజం మీద దాడి చేస్తున్నప్పుడు, హిందూ సమాజాన్ని ధ్వంసం చేస్తున్నప్పుడు, హిందూ స్త్రీలను మానభంగం చేస్తున్నప్పుడు అంజద్ ఖాన్ని తన చేతులతోనే చీల్చి చెండాడి చంపేసినటువంటి మహానుభావుడు ఆయన. యుద్ధ నీతిని ఎక్కడా పాటించలా, స్పష్టంగా చెప్పాడు. ఆనాడు రేత్రిపూట యుద్ధాలు ఉండేవి కాదు, కానీ ఈయన రేత్రిపూట కూడా యుద్ధాలు చేసి యుద్ధ నీతి ఇటువంటి ముష్కరులకు అవసరం లేదు, ఎలాగైనా చంపడమే అని చెప్పినట్టు మహానుభావుడు అనమాట. అందుకే ఆయన హైందవ సమాజం కోసం, హైందవ జాతి కోసం, హైందవ స్త్రీల కోసం పోరాడినాడు కాబట్టి కేవలం 55 సంవత్సరాల్లోనే ఆయన వయసులో ఆయన చనిపోవడం జరిగింది. ఆయన స్ఫూర్తిగా ఈరోజు 16వ తారీఖున చీరాల టౌన్ నుంచి సిసిఎస్ ఆధ్వర్యంలో గొప్ప ర్యాలీ, బైక్ ర్యాలీ జరుగుతూ ఉన్నది. ఈ స్ఫూర్తి ప్రధాన అంశం ఏంటంటే హిందూ సమాజం ఐక్యతగా ఉండాలి. ప్రతి ఒక్క ఇంటి నుంచి కూడా ఒక బైక్ రావాలని చెప్పి మేము ఆశిస్తున్నాము. హిందూ సమాజం ఐక్యంగా ఉండి ఎక్కడెక్కడ గ్రామాల్లో హిందూ సమాజంగా, ఛత్రపతి శివాజీ సమాజంగా, రామదండుగా తయారయ్యి ఈ హిందూ సమాజాన్ని, హిందూ స్త్రీలని, ఈ యొక్క హైందవత్వాన్ని నిలుపుకోవాలని సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
మీడియా మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియాకి మరియు ప్రింట్ మీడియాకి, అదేవిధంగా విశేష జనవాహినికి ప్రతి సంవత్సరం కూడాను సిఎస్ఎస్ ఛత్రపతి శివాజీ సేవా సంఘ్ చీరాల ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడాను ఇదే రోజున బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఛత్రపతి శివాజీ జన్మించి చాలా సంవత్సరాలు అయినప్పటికీ ఈ రోజు కూడాను ఎన్నో రోడ్లు కానివ్వండి, విమానాశ్రయాలు కానివ్వండి, కొత్త కొత్తగా నిర్మిస్తున్న వాటికి మనం ఛత్రపతి శివాజీ పేరు పెట్టుకుంటున్నామంటే ఆయన చేసినటువంటి త్యాగం మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజున మనం బొట్టు పెట్టుకొని ఇంత ధైర్యంగా తిరగలుగుతున్నామంటే కేవలం ఛత్రపతి శివాజీ గారి వల్లనే. మరి అటువంటి వ్యక్తి గురించి ఈరోజు రాబోయే తరాల వారందరూ కూడాను తెలుసుకోవాలి అని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ కూడాను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు ఏమేమి ప్రోగ్రామ్ చేస్తారు మీరు?
అన్న,
ఈరోజు ఏమేమి ప్రోగ్రామ్స్ చేస్తారు? ఏమేమి ప్రోగ్రామ్స్ చేస్తారు?
ఈరోజు ఛత్రపతి శివాజీ సేవా సంఘ్ అంటే సిఎస్ఎస్ చీరాల సంఘ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నాము. అదేవిధంగా అంటే ఈ వారం రోజుల పాటు కూడాను వారోత్సవ కార్యక్రమాలు జరుగుతున్నాం. రోజుకు ఒక కార్యక్రమంతో పాటు ఏదో కార్యక్రమం సేవ చేస్తూనే ఉంటాము ఈ వారం రోజుల పాటు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఇక్కడ వచ్చిన సోదరి సోదరులకు అందరికీ మా శుభాభినందనలు. ఈరోజు ఛత్రపతి శివాజీ గారిని జయంతి సందర్భంగా సిఎస్ఎస్ తరపు నుంచి ర్యాలీ ఒకటి కండక్ట్ చేస్తున్నారు. ఛత్రపతి శివాజీ సేవా సంఘాన్ని ఒకటి స్థాపించి దానికి ఈ ర్యాలీ ఒకటి కండక్ట్ చేసి అందరూ హిందూ సమాజాన్ని, హిందువుల యొక్క మనోభావాల్ని ఆయన ఉంచే విధంగా చేశారు. కాబట్టి అందరూ ఛత్రపతి శివాజీ గారిని మనం స్మరించుకొని ఈ ర్యాలీని స్టార్ట్ చేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
అయిపోయాం మనందరం కూడా రఫ్ అయిపోతున్నాం. బఫే సిస్టంలో అన్నం తింటూ చెప్పులు వేసుకుని భోజనం చేస్తూ మనందరం కూడా బఫేలో జీన్స్లు వేసుకుని మనందరం కూడా ఆ బర్రెపాలు తాగిన మహత్యం అయిపోయింది. కానీ ఇక నుంచి మనకి గో సంస్కృతి రావాలి. ఎలా రావాలి? ఛత్రపతి శివాజీకి 12వ ఏటనే ఆయన తపస్సు చేస్తే తుల్జాపూర్ అమ్మవారు ప్రత్యక్షమైంది. ప్రత్యక్షమై ఆయన ఖడ్గాన్ని ఇచ్చింది. ఆ ఖడ్గం తీసుకున్న తర్వాత మొట్టమొదటి ఆయన ఎవరు? క్షత్రియపుత్రుడు. అప్పుడు ఆయన ఏం చేశాడు? మొట్టమొదటిగా గోహత్య చేసేవాడి యొక్క చేతులు నరికేశాడు. జై శ్రీరామ్. ధర్మాన్ని కనుక అధర్మంగా కనుక వెళ్ళిందంటే ఆ చేతులు నరికేశాడు కాబట్టి ఛత్రపతి శివాజీ అయ్యాడు. అటువంటిది మనందరం కూడా ఊరికే తిని పడుకోవడం కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మనందరం ఒక మంత్రం చెప్పండి అందరూ కూడా. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే
రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి.
సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఈ యాత్రను దిగ్విజయంగా ఎక్కడ కూడా అపశృతులు లేకుండా మనందరం కూడా చక్కగా చేసుకుందాము. ఎవరికి ఏ ఇబ్బందులు కలగకుండా మనలో ఉన్న వాళ్ళని జాగృతి లేపాలంతే. ఎవరో ఏదో చేస్తున్నారని చెప్పి అనకూడదు. మనం ఎంతవరకు ఉన్నాము, మన వరకు మన వర్క్ కరెక్ట్ చేస్తే మన యొక్క ధర్మం మనం రక్షిస్తుంది. ధర్మం ఎలా ఉండాలో మనందరం బైక్ ర్యాలీ కూడా ఒక తోకలాగా ఉండాలి. వాలాయంబుగవారధి గట్టిన వాలాయంబుగవారధి వారధి గట్టిన వాలము పెంచిన వాయుతనూజ, వాలము పెంచిన వాయుతనూజ ముందు నడువవేమయా, శ్రీ ఆంజనేయ ముందు నడువవేమయా. మనందరం కూడా ఇప్పుడు రాహుకాలం అంటే 6 గంటలకల్లా రాహుకాలం పూర్తవుతుంది. ఇప్పుడు మొదలవుతుంది అని అంటే ఆ వరాహస్వామి రక్షిస్తాట, మన సంకల్పాన్ని ముందుకు తీసుకెళ్తాట. మళ్ళీ ఆ పూర్వోపయోగం మనందరికి రావాలి. ఆ హైందవ జాతి, హైందవ సంస్కృతి బాగా మళ్ళీ ముందుకు రావాలని కోరుకుందాం. చెప్పండి, అపూర్వ రాజ్య సంప్రాప్తిం నష్టస్య పునర్ ఆగమం. మనం ఏదైతే నష్టపోయామో పునరాగమం లభతే నాత్ర సందేహ సత్యమే తన్మయోదితం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మమ్మల్ని అందరినీ నా గోమాతకు సంపూర్ణ కరుణా కృపా కటాక్ష సిద్ధించాలని మనసా వాచ కరుణా కోరుకుంటూ ఈ యాత్రను దిగ్విజయంగా చేసుకుందాము, ప్రశాంతంగా చేసుకుందాము. చాలా చక్కగా ఉంటుంది. మీ అందరికీ జయవస్తు, దిగ్విజయవస్తు.
వీర శివాజీ, వీర శివాజీ, జై బోలో ఛత్రపతి శివాజీ మహారాజ్ కే జై, బోలో ఛత్రపతి శివాజీ, జై బోలో ఛత్రపతి శివాజీ మహారాజ్ కే. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సార్ జెండా పంపండి సార్. జై భవానీ, జై భవానీ, జై భవానీ, భవానీ, జై భవానీ, జై భవానీ. బోలో ఛత్రపతి శివాజీ మహారాజ్ కే, ఛత్రపతి శివాజీ మహారాజ్ కే, ఛత్రపతి శివాజీ మహారాజ్ కే, భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి జై. బోలో వీరమాత.
డీజే వెనకాలే బళ్ళు ఉండాలి. వెళ్ళాలి. వీళ్ళిద్దరికి సహకరించవలసిందిగా కోరుచున్నాము. డీజే పెట్టచ్చు.
వరకు మనందరూ జాగ్రత్త వహించాల్సిందిగా కోరుతున్నాము.
దయచేసి అందరూ ఒకవైపే రావాలి. దయచేసి మిత్రులందరూ కూడా గమనించారా, అందరూ ఒకవైపే వెళ్దాం. మొదటి వరుసలో మహిళలు ఉంటారు, మొదటి వరుసలో మహిళలు ఉంటారు, మహిళలు వెనకాల పురుషులు ఉంటారు. దయచేసి గమనించి అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాము.